సమ్మె న్యాయమైన సమస్యల గురించి మేము పరి మేము పోరాటం చేస్తున్నామండి. మా మా యొక్క డిమాండ్లు అయిన అన్నీ న్యాయపరమైనవి. మేము ఏది కూడా అతిగా మేము ఏది అడగట్లేదు. మేము చేస్తున్న పనికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా కానీ మా గొంతెమ్మ కోరికలు అని చెప్పనని మా మీద రకరకాల కేసులు పెడతా, మమ్మల్ని పోలీసుల చేత ఇబ్బంది పెడతా, అలాగే ఇప్పుడు ఇది కాకుండా మళ్ళీ వేరొక చట్టాన్ని జీవోలో లేని జీవోని ఒకటి తీసుకొచ్చి ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మమ్మల్ని ఎప్పటికైనా ప్రభుత్వమే దిగి రావాలి, కానీ మేము మాత్రం మా యొక్క డిమాండ్లు మానుకోము. అలాగే మా యొక్క ధర్నాన్ని కూడా మేము ముగించము. ప్రభుత్వం దిగొచ్చి మా కోరికలను ఎప్పుడైతే నెరవేరుస్తుందో అప్పుడే మేము మా యొక్క విధుల్లోకి వెళ్ళాలని మేము నిర్ణయించుకున్నాం.
అంటే తీసేస్తాం మిమ్మల్ని వెళ్ళకపోతే.
తీసే బెదిరింపులకు మేము బెదిరిపోవడానికి సిద్ధంగా లేవండి. బెదిరింపులకు బెదిరిపోయే పని అయితే ఇన్ని రోజులు మేము ధర్నా చెయ్యం. మేము ఇన్ని రోజులు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తున్నామంటే మాది న్యాయమైన డిమాండ్ కాబట్టి మేము కొనసాగిస్తున్నాం. అదే కనుక మేము ఏదైనా న్యాయపరమైన డిమాండ్ కాకుండా లేదంటే లేని ఏమన్నా మేము అడిగి ఉంటే మేము మా యొక్క డిమాండ్ని ఉపసంహరించుకునే వాళ్ళం, మేము వెళ్ళిపోయే వాళ్ళం ప్రభుత్వానికి భయపడి. కానీ మా అన్ని న్యాయపరమైన డిమాండ్లు కాబట్టి మేము దానికి తలొగ్గేది లేదు. ప్రభుత్వం ఎంత ఒత్తిడి మా మీద తీసుకొచ్చినా అవసరమైతే ఇప్పుడు నిరాహార దీక్షలు చేస్తున్నాం, ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. మా ప్రాణాలు ఇందులో పోయినా కానీ తగ్గేది లేదు.
జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు అసలు హామీ మీకు?
జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడే మాకు హామీ ఇచ్చాడు, గత ప్రభుత్వం మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టిందమ్మా, నేను వస్తే మిమ్మల్ని అలా చేయను, మేము నేను ఆడవాళ్ళ పక్షపాతిని, నేను మీరందరు నా అక్క చెల్లెళ్ళు, నేను వస్తే మీకు అన్నీ న్యాయంగా చేస్తాను, నేను వస్తే తెలంగాణ మీద ఒక వెయ్యి రూపాయలు అదనంగా మీకు ఇస్తానని మాట ఇచ్చాడు. కాబట్టి ఇచ్చిన మాట ప్రకారం పట్టుకొని మేము పోరాడుతున్నాం. మేమేమన్నా ఇరవై ఆరు వేలే మాకు కావాలని మేము కోరట్లేదు కదా. నువ్వు అన్న మాట ప్రకారం తెలంగాణలో ఇస్తానన్న దాని ప్రకారం వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా మాకు ఇవ్వండి, ఇస్తే చాలు మేము వెళ్ళిపోతాం. అక్కడ ఇస్తున్న పదమూడు వేల ఆరు వందల కంటే మీకు ఎక్స్ట్రా మాకు వెయ్యి రూపాయలు కలిపి ఇవ్వండి, అంతే మేము ఉపసంహరించుకుంటాం. కానీ ప్రభుత్వం దేనికి కూడా మాకు సమాధానం చెప్పకుండా మమ్మల్ని భయపెట్టాలి. ఎందుకంటే ఆడవాళ్ళం కాబట్టి ఆడవాళ్ళు దేనికైనా తొందరగా లొంగిపోతారు, భయపడతారని ప్రభుత్వం బెదిరించాలని చూస్తుంది. ఆడవాళ్ళ సత్తా ఏంటో మేము చూపిస్తాం.
అంటే అసలు మహిళా మంత్రి ఉంది, ఆమెకు అసలు సరిగ్గా ప్రాధాన్యత ఇస్తున్నారా మీ దగ్గరికి వచ్చి మాట్లాడటానికి?
ఆమె మా మంత్రి కాదండి, ఆమె మహిళా మంత్రి కాదు, జగన్ మంత్రి. ఆమె జగన్ గారికి మాత్రమే మంత్రి కానీ ఆమె మాకు మంత్రి కాదు. ఎందుకంటే సీతక్క గారు మొన్నటికి మొన్న చాలా అసలు ఒక వారం కూడా అవ్వకముందు, ఎందుకంటే ఆమె ప్రజల్లో నుంచి వచ్చిన సీతక్క, అందుకని ఆమె ప్రజల యొక్క కష్టాలను తెలుసుకొని అక్కడ వెంటనే జీవో ఇచ్చింది. ఆమె ప్రజల్లో నుంచి వచ్చిన ఆమె కాదు, ఆమె జగన్ మంత్రి. అందుకని ఆమె జగన్ గారు ఏం చెప్తే అది చేస్తుంది. కానీ ఆడవాళ్ళు ఇంత ఇబ్బంది పడుతున్నారు, నేను ఒక మహిళని, నేను ఒక స్త్రీని, నా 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 యొక్క అక్క చెల్లెళ్ళు ఎంత బాధపడుతున్నారు, రోడ్ల మీద వాళ్ళు పండగలు పబ్బాలు అన్నీ మానుకొని కుటుంబాలను మానుకొని వచ్చి పోరాడుతున్నారు. మరి వాళ్ళ పక్షాన్ని నేను మాట్లాడాలి, మరి సీఎం గారిని ఒప్పించాలన్న ధ్యాస ఆమెకు లేదు లేదు కాబట్టి ఇన్ని ఇన్ని రోజులైనా ఇంత మేము పోరాడుతున్నా కానీ మాకు అనేది న్యాయపరమైనటువంటి ఒక పద్ధతి కానీ ఒక విధానం కానీ మా దగ్గరికి రాలేదంటే కారణం మా యొక్క చేతకాని మంత్రి. మా యొక్క చేతకాని మంత్రి వల్లే మేము ఇంత బాధలు పడుతున్నాం.
అంటే ముఖ్యమంత్రి అసలు ఈ విషయం ముఖ్యమంత్రికి ఇప్పుడు దాకా తెలియదు అంటున్నాడు. తెలుసుకోకపోతే ముఖ్యమంత్రి అవుతాడా? అసలు తెలుసుకోవాలి కదా రాష్ట్రంలో.
మేము ఆయన తెలియలేదని బొత్స సత్యనారాయణ గారు చెప్పిన వెంటనే వెంటనే మేము తాడేపల్లికి అందరం పోస్ట్ కార్డులు రాసి పంపించాం. అంటే పోస్ట్ కార్డులు కూడా ఆయన దగ్గరికి వెళ్ళలేదంటే ఆయన తెలియకపోవడం కాదు, కావాలని చెప్పని పాపం తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటికి రావడానికి కూడా పోస్ట్ కార్డు చదివే తీరిక కూడా లేకుండా పోస్ట్ కార్డులో ఏమైనా బాంబులు వస్తాయి అనుకున్నారో మరేం వస్తాయి అనుకున్నారో వాటిని కూడా రిసీవ్ చేసుకోకుండా ఆయన ప్రతిదానికి దూరం అయిపోయి ప్రతిదానికి మమ్మల్ని నెట్టేస్తూ ఆయన మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు. దానికి దేవుడు చెప్ పేరు చెప్పే ఆయన ఆ దేవుడే పరిష్కారం చేస్తారు.
ఏంటి మరి మీరు లాస్ట్ ఎలక్షన్స్లో కూడా బాగా ఎలక్షన్ డ్యూటీ కూడా చేశారు. మరి రా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి మీ మీ డిమాండ్స్ పరిష్కారం కాకపోతే ఎలా చేయబో ఏం చేయబోతున్నారు? ఎలా బుద్ధి చెప్పబోతున్నారు?
రెండు రెండు వేల పంతొమ్మిదిలో నేను కూడా బిఎల్ఓ చేశానండి. నేను ఎలక్షన్ డ్యూటీ చేశాను. ఎంతో జాగ్రత్తగా చాలామంది కొత్త ఓటర్ని నేను నమోదు చేసి ఆయన పార్టీ గెలవటానికి ఎంతైతే ప్రాధాన్యం మేము తీసుకున్నామో అలాగే రేపు ఆయన పార్టీ వెళ్ళిపోవడానికి కూడా అంతటి ప్రాధాన్యత తీసుకుంటాం. మేము సొంతగా తీసుకొని ఆయనకి ఇవ్వాల్సిన రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేస్తాం.